యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారాలు వశీకరణ గురించి చెప్పడం జరుగుతుంది వీటి గురించి తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు మోసపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారమ్మా వాటి గురించి తెలియని వాళ్ళ దగ్గర చేయించుకొని మోసపోతున్నారు ఫస్ట్ తెలుసుకోండి వీటి గురించి వశీకరణ గురించి తెలుసుకోండి ఫస్ట్ ఏ విధంగా చెయ్యాలి ఏ మంత్రం ఉండాలి ఏ విధంగా చేస్తే మనుషులు మార్పు వస్తుంది వాటి గురించి తెలుసుకోండి అమ్మా మీ దగ్గర రావడం జరుగుతుంది స్త్రీ అయినా పురుషులైనా ఎవరైనా పర్వాలేదు స్వాధీనం అయిపోతారు ఏక మూలం పరిపూర్ణం సర్వస్వాధీన మంత్రం స్త్రీ పురుష వశీకరణ గురించి తెలుసుకున్నామా ఫస్ట్ ఇతర సమస్య ఉన్నా ఫోన్ చేయండి శత్రువు ఏ విధంగా హతమార్చాలో ఏ విధంగా నిర్వహించాలో నివారణ సర్వ నివారణ శత్రు మరణం మూలము పరిపూర్ణ పరిష్కారం మీ కళ్ళ ముందు చేయడం జరుగుతుంది గురుగారిని సంప్రదించండి నమో శ్రీ మాత్రే నమో నమ అందరు ఫోన్ చేయండి అమ్మా తెలుసుకోండి